ఏంటమ్మా ఇది? నేను లేకుండా ఆపరేషన్ చేయించుకోనంటే ఎలాగా?
పోనీలే, ఇలాగైనా నిన్ను చూశాను, నాకదే చాలరా. ఇంక బతికినా చచ్చినా పర్వాలేదురా.
అమ్మా నీకేం కాదమ్మా, నీకేం కాదు.
ఇంకా ఎన్ని రోజులు నాన్న మనకి నరకం?
ఇందులో పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకే నేను బయటికి రాలేకపోతున్నాను. నేను గనక పోలీసులకు దొరికితే నన్ను జైలుకు పంపించడం ఖాయం. అప్పుడు జైల్లోనే ఊరేసుకుని చావటం తప్ప వేరే దారి లేదు.
ఏంటి నాన్న మాటలు? నువ్వు లేకుండా మేము ఎలా ఉండగలం?
కన్న కూతుళ్లకు మంచి చదువు చెప్పించలేకపోతున్నానని, ఒక్క కూతురు కూడా పెళ్లి చేయలేకపోయానన్న బాధ భరించలేకపోతున్నాను.
మాకేం పర్లేదు నాన్న, ఓ మంచి వ్యక్తి మాకు తోడుగా ఉన్నారు, కృష్ణ గారని. మమ్మల్ని నువ్వు చూసుకుంటున్నట్టే చూసుకుంటున్నారు నాన్న. ఆయన ఉండగా మాకే లోటు రాదు నాన్న.
అవునరా, అతను నిజంగానే దేవుడ్రా.
నా వల్ల కాదురా. ఆయన చూస్తుంటే గుండెలో దుఃఖం ఆగట్లేదురా. పాపం ఆ పెద్ద ఆయన వాళ్ళ దగ్గర నుంచి ఎలా దూరం చేస్తానురా? నేను అరెస్ట్ చేయలేనురా. ఏదైతే అదే అవుతుంది.
You are under arrest. దొరికేశావు. నన్ను ఎవరనుకుంటున్నావు? Police, circle inspector of police. అడుగో ACP Krishna, crime branch. ఏంటా చూపు? ఇదంతా ఆయన స్కెచ్చే. నిన్ను లైన్లో పెట్టి లవ్లో పడేసింది <laughs> ఈయన్ని పట్టుకోవడం కోసమే. మీ నాన్నను పట్టుకోవడానికి ఎన్ని స్కెచ్లు వేసామో మేము తెలుసా నీకు? నీ బావని అడ్డం పెట్టుకుని నిన్ను పరిచయం చేసుకుని నీకు హెల్ప్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి మీ ఫ్యామిలీకి దగ్గరైంది మీ నాన్నని పట్టుకోవడం కోసమే. మీ నాన్న బర్త్డే రోజు మీ బావ చేత కేక్ పంపించి మీ చేత ఎక్కువసేపు ఫోన్ మాట్లాడించింది మీ నాన్నని ట్రేస్ అవుట్ చేయడం కోసమే. నువ్వు లవ్లో పడ్డాక నిన్ను గుచ్చుగుచ్చు మీ నాన్న గురించి అడిగింది నీకు హెల్ప్ చేయడానికి కాదు, ఈయన్ని క్యాచ్ చేయడం కోసమే. ఫైనల్గా మీ బామ్మ బీపీతో పడిపోతే హార్ట్ అటాక్ అని డాక్టర్తో చెప్పించి మీ నాన్నని ఇక్కడికి రప్పించింది మా ఏసీపీ కృష్ణే. అరెస్ట్ చేసిన మాత్రం మనమే. ఆ క్రెడిట్ మొత్తం నాకే.
సార్, పిచ్చోడు కాల్చినా కాల్చేస్తాడు సార్. వెళ్దాం పాండి సార్, ప్లీజ్ పదండి సార్, ప్లీజ్.
రే, ఇటుపక్క పోలీసులు ఎవరన్నా చూసావా?
నేను చూడలేదు సార్.
ఆ బ్లడ్ ఏంటి
చీకట్లో ఎవరో బైక్తో గుద్దెళ్ళిపోయారు సార్. హాస్పిటల్కి వెళ్దామని.
సార్? నాకు ఎందుకో డౌట్ వస్తుంది, స్టేషన్ పద.
రే జాగ్రత్త, అసలే కాలికి దెబ్బ తగిలేవాడు బాధపడుతుంటే నువ్వు వెళ్ళవా?
సార్ సార్ సార్.
జాగ్రత్తగా వెళ్ళండి. సరే అక్క.
శైలు, శైలు, నేను చెప్పేది విను ప్లీజ్.
చాలు, మాకు చేసిన చాలు, మాపై చూపించిన ప్రేమ చాలు. ఏం తప్పు చేశావని మమ్మల్ని ఇలా చంపుకు తింటున్నారు? మాతో ఏ సంబంధం లేని వ్యక్తి మా జీవితాల్లోకి వచ్చి ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే పొంగిపోయి చెప్పినట్టు చేస్తే నువ్వు చేసిన మోసం ఇదా? నీకు జాలి దయ అనేవే లేవు, ఉన్నట్టు నటించావు. మనుషుల్లో నీలాంటి వాడు ఒకడు ఉండడు అనుకునేదాన్ని. అవును, నీలాంటి వాడు నిజంగానే ఉండడు. ఛీ, నిన్ను తిట్టాలంటే నా జీవితమే సరిపోదు. చూడు, మా నాన్నకేమన్నా అయిందంటే ఇంట్లో ఒక్కరం కూడా బతకం. దానికి కారణం నువ్వే అవుతావు, గుర్తుపెట్టుకో.
నేను చేసిన తప్పేంటి? యాజ్ అ పోలీస్ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. తప్పు చేసిన వాడిని కూడా బాధ పెట్టిన నేను ఏ తప్పు చేయని శైలుని బాధ పెట్టాను. తన మీద నా ప్రేమ నిజమని తనకు ప్రూవ్ చేయాలి. లైఫ్ లాంగ్ తన కంట్లో నీళ్లు రానివ్వకుండా చూసుకోవాలి. తన సంతోషం కోసం ఏదన్నా చేయాలి. తన ఫాదర్ కథ ఏంటో తెలుసుకోవాలి. శైలు, 1 minute. ఎలా ఉన్నావు?
ఇంకా బ్రతికే ఉన్నాను.
నేను చెప్పేది విను. నేను నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను. Please cooperate with me. అసలు మీ ఫాదర్ ఈ మర్డర్లు ఎలా ఇరుక్కున్నారు? మల్లేష్కి మీ ఫాదర్కి సంబంధం ఏంటి? ఆయన మీకేమైనా చెప్పుంటే చెప్పు. మీ ఫాదర్ నిర్దోషిగా బయటకు నేను తీసుకొస్తాను, నన్ను నమ్ము.
చాలా ఆపండి. అబద్ధాలు చెప్పడానికి కూడా ఓ హద్దు ఉంటుంది. ఒక్కసారి నమ్మితే ఫ్రెండ్షిప్ అని, ప్రేమని ఓ ఆడపిల్లని చీట్ చేయడానికి కూడా వెనకాడలేదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఏంటి శైలు నీ మొండితనం? అర్థం చేసుకో ప్లీజ్.
వదులుతారా లేదా? వదులు.
మీ నాన్న ఎక్కడున్నాడని చిన్న పిల్లని అడిగినట్టు అడిగాను, తెలీదని చెప్పావు. మరి హాస్పిటల్కి ఎలా వచ్చాడు చెప్పు. చెప్పు, ఎక్కడున్నాడు?
చిన్నపిల్ల సార్, దానికి ఏం తెలియదు సార్. సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను సార్. చిన్నపిల్ల సార్, దానికి ఏం తెలియదు సార్. ప్లీజ్ సార్, వదిలేయండి సార్, నన్ను నమ్మండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటానండి, ప్లీజ్ సార్.
నువ్వు ఎవరికి ఫోన్ చేస్తావో ఏం చేస్తావో తెలీదు. రేపొద్దటికల్లా ఆడు నా దగ్గరుండాలి, లేకపోతే ఇది భూమి మీద యాడున్నా తీసుకెళ్తా. అర్థమైందా? వదిలేయండిరా.
అన్నా, అది ఆ ఏసీపీ గాడి గర్ల్ ఫ్రెండ్. వాడికి చెప్పొద్దేమో.
రే శివుడు.
ఏం సార్, మిమ్మల్ని అటాక్ చేసింది మలేషియాతో మనుషులేగా. అది తెలుసు కూడా మీరు ఆయన వదిలేసి ఇలా హాఫ్ లైట్లో ఫుల్ బాటిల్ కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారంటే మీ జాలి పీక్ సార్.
జాలి అమ్మ మొగుడు సారు. ఈ ట్రెండ్ లో ఎక్కడెతికినా దొరకడు.
అవతల పోండ్రా. పిచ్చి పిచ్చిగా ఉంది మీకు. ఈ జాలి జబ్బు నాది కాదు, ఆ ఫోటోలో ఉన్నాడే వాడిది. అయిపోయింది, నీ మీద గౌరవం మొత్తం దొబ్బింది. అరే నా అసిస్టెంట్స్ కూడా నా మీద కౌంటర్లు వేస్తున్నారంటే ఎందుకు నీ తొక్కలో జాలి? నాకు అక్కర్లేదు. గుండెల్లో జాలుంటే ప్రతి పోలీసు దేవుడే అన్న క్యాప్షన్ పెట్టుకుని వీడినే ఫాలో అవుతున్నాను. కానీ ఏం చేసుకోవటం కోసం? ఎంత జాలి చూపిస్తుంటే నేను చేతగాని వాడిని అనుకుని నన్ను ఈ రోజు లేపాలని ట్రై చేశారు. ఆ నా కొడుకుల్ని అక్కడే లేపేయటానికి మా నాన్న ఇచ్చిన గుండె ఉంది, ఆ గుండెలో దమ్ముంది. కానీ వీడి ఏదో జాలే పాపం పోనీలని వదిలేసేట్టు చేసింది. నా జాలి వల్ల క్రిమినల్స్ తప్పించుకుంటున్నారంటే ఆ జాలి నాకు అక్కర్లేదు. ఆ జాలి వల్లే నాకు ఇష్టమైన అమ్మాయి దూరం అవుతుందంటే ఆ జాలే నాకు అక్కర్లేదు. ఈ రోజు నుండి ఆ జాలిని వదిలి అసలు దమ్మేంటో చూపిస్తాను.